రాష్ట్ర ప్రభుత్వం స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్లో భాగంగా చేపట్టే పీ ఫోర్ సర్వేను ఎంతో పకడ్బందీగా నిర్వహించాలని కావలి ఆర్డీఓ వంశీకృష్ణ తెలిపారు. శుక్రవారం కావలి ఆర్డీఓ కార్యాలయంలో నియోజకవర్గంలోని అన్ని సచివాలయాల అడ్మిన్, కార్యదర్శులకు పీ ఫోర్ సర్వేపై అవగాహన కల్పించారు. ఉదయం కావలి రూరల్, అర్బన్ సచివాలయాల వారికి, సాయంత్రం బోగోలు, అల్లూరు, దగదర్తి మండలాలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ వంశీకృష్ణ, మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్, ఎంపీడీఓ శ్రీదేవి పాల్గొన్నారు.
మనకి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మక చేపట్టినటువంటి స్వర్ణాంధ్ర టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ భాగంలో పీ ఫోర్ సర్వేను చేయించ చేయించడం జరిగింది. ఇందులో భాగంగా బంగారు కుటుంబాలు ఏదైతే మనం ఐడెంటిఫై చేస్తామో వాటిని అడాప్ట్ చేసుకునే విధంగా మార్గదర్శులను కూడా ఎన్నుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇందులో భాగంగానే నీడ్స్ అసెస్మెంట్ అనే ఒక ట్రైనింగ్ ప్రోగ్రాంలో వర్క్షాప్లో భాగంగా ఈరోజు కావలి రూరల్ మరియు కావలి అర్బన్ అందరికీ కూడా ఇక్కడ ట్రైనింగ్ సెషన్ నిర్వహించ నిర్వహించడం జరిగింది. ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ని గౌరవనీయులైనటువంటి కావలి రెవెన్యూ డివిజనల్ అధికారి గారు కండక్ట్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ గారు మరియు కమిషనర్ గారు, కావలి కమిషనర్ గారు పాల్గొన్నారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశము ఏదైతే మనము అక్కడ బంగారు కుటుంబాలు ఉన్నామో వాళ్ళకి నీడ్స్ అంటే వాళ్ళకి కుటుంబ పరంగా, సామాజికంగా, ఆర్థికంగా ఏదైతే అవసరాలు ఉన్నాయో వాటి మీద ఖచ్చితమైనటువంటి అవగాహన కల్పించడానికి ఇక్కడ ఉన్నటువంటి వార్డు అడ్మిన్లు మరియు పంచాయతీ కార్యదర్శులకు ఇక్కడ వర్క్షాప్ నిర్వహించడం జరిగింది. దీని అనంతరం ఎవరైతే మార్గదర్శులు ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేయటము, ఆయా కుటుంబాలకు అడాప్ట్ చేసుకునేసి ఆ నీడ్స్ అసెస్మెంట్ ఏదైతే ఉందో అది ఫుల్ఫిల్గా చేయడానికి అవకాశం ఉంటుందని ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.